బాపట్ల జిల్లా సంతమాగులూరులో పలు అభివృద్ధి పనులను మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. సవిటిపాలెంలో 10 లక్షలతో ఎన్టీఆర్ పార్క్, వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. 30 లక్షల నిధులతో సీసీ రోడ్లు అందుబాటులోకి వచ్చాయన్నారు. మెగా డిఎస్సితో నిరుద్యోగులకు ఇచ్చిన హామీని నెరవేరుస్తున్నామని మంత్రి తెలిపారు. డిఎస్సి ద్వారా 16,347 టీచర్ పోస్టులను భర్తీ చేస్తున్నట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వం ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులకు సముచిత స్థానం ఉంటుందని ఆయన అన్నారు. మద్యం దుకాణాలకు ఉపాధ్యాయులను వైసీపీ కాపలా పెట్టిందని మంత్రి ఆరోపించారు.
దృష్టి పెట్టి గడిచిన 5 సంవత్సరాల్లో పిల్లల ఎడ్యుకేషన్ మీద సరిగ్గా దృష్టి పెట్టకపోవడం వల్ల దాదాపు ప్రభుత్వ పాఠశాలలో పిల్లల సంఖ్య చాలా పెద్ద ఎత్తున తగ్గిపోయారనమాట. అందుకనే ఇప్పుడే ప్రభుత్వం ఒక మార్గదర్శకాలు ఇవాళ కూడా రిలీజ్ చేసినట్టుంది, మీరు చూసి ఉంటారు. ఏమైందంటే ఇప్పుడు స్కూల్ సీజన్, స్కూల్ అయిపోతుంది. అయిపోయిన దగ్గర నుంచి టీచర్లు కానీ గ్రామ పెద్దలు కానీ అందరూ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ప్రభుత్వ స్కూల్లో పిల్లల్ని చేర్పించాలనే ఉద్దేశంతో నేను చేస్తుంది. అట్లానే ప్రభుత్వ స్కూల్లో ఏదైతే సదుపాయాలు కావాలో అన్ని ప్రభుత్వ బాధ్యత తీసుకొని తప్పకుండా చేస్తుంది. ఆ భాగంలోనే ఇవాళ దాదాపు 40 లక్షల రూపాయలు ఇస్తే, మనం ఇస్తే, గవర్నమెంట్ ఇస్తే, గవర్నమెంట్తో పాటు ప్రజలు కూడా అట్లాంటి సిఎస్ఆర్ గ్రాంట్ ద్వారా వాళ్ళ ద్వారా కూడా ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా చేశారు. ఈ మధ్య చూసి ఉంటారు మన కాన్స్టిట్యున్సీలో నేను కూడా సిఎస్ఆర్ గ్రాంట్తో చాలా పెద్ద ఎత్తున హై స్కూల్ చదువుకునే పిల్లలకి 6 నుంచి 10వ తరగతి పిల్లలకి కొంతమంది సిఎస్ఆర్ గ్రాంట్ ఇస్తే ఒక స్కూల్కి ట్రైల్ చేసాం. అద్దంకి స్కూల్లో లేడీస్ స్కూల్ ఉంటే ఆడపిల్లల స్కూలు దాదాపు రోజు 3-4 కిలోమీటర్లు సైకిల్ తొక్కుంటూ రావాల్సి వస్తుంటే వాళ్ళందరూ కూడా 500 సైకిల్ ఇచ్చాం. 25 లక్షల రూపాయలు ఒకరే ఇచ్చారనమాట, ఒకే కంపెనీ వాళ్ళు ఇచ్చారు. అట్లానే మన కాన్స్టిట్యున్సీలో 6 నుంచి 10వ తరగతి చదువుకునే పిల్లలు దాదాపు 10,000 మంది నుంచి 12,000 మంది పిల్లలు ఉన్నారు, మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ. వాళ్ళందరూ కూడా ఇవ్వమని అడిగాను. తొందరలోనే అవన్నీ కూడా తొందరలో కంప్లీట్ చేస్తాం. మొన్న ఈ మధ్య చాలా పెద్ద ఎత్తున ఇబ్బంది పడతా కాళ్ళు దెబ్బతిని యాక్సిడెంట్లో కాలు పోయి నడవలేక ఇబ్బంది పడుతుంటే వాళ్ళందరూ కూడా మన కాన్స్టిట్యున్సీలోనే ఒక కంపెనీ ఉంది, వాళ్ళ ద్వారా దాదాపు 40 మందికి స్కూటర్లు, ఒక్కో స్కూటర్ 1,30,000 1,40,000 అయింది. మీ ఊళ్ళో కూడా ఇచ్చామని చెబుతున్నారు. ఒక 40 మందికి.
పల్నాడు జిల్లా పెదకూరపాడులో రైతు